Hi students, welcome to learning house by Haseena DSC classes. ఈరోజు మనం మ్యాథ్స్ ఎస్జిటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి చూద్దాం. ఇంపార్టెంట్ ఎస్జిటి పేపర్లో ఎక్కువగా ఇంపార్టెంట్గా అడుగుతున్న బిట్స్ ఏంటనేవి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో మైక్రో టీచింగ్పై పరిశోధనలు చేసింది ఎవరు? భారతదేశంలో మైక్రో టీచింగ్పై పరిశోధనలు చేసింది జంగీరా. మైక్రో టీచింగ్లో విద్యార్థి ఒకసారి ఎన్ని నైపుణ్యాలను ప్రదర్శిస్తాడు? ఒక్కసారి విద్యార్థి తన నైపుణ్యాలను ప్రదర్శిస్తాడనమాట. మైక్రో టీచింగ్లో విద్యార్థి ఒకసారి ఎన్ని నైపుణ్యాలను ప్రదర్శిస్తాడు? ఒకసారి నైపుణ్యాలను ప్రదర్శిస్తాడు. గణితోపాధ్యాయుని ముఖ్య లక్షణం ఏంటి? ఓర్పు కలిగి ఉండటం, హేతువాద దృక్పథం కలిగి ఉండటం. గణితోపాధ్యాయుని ముఖ్య లక్షణం ఏంటి? ఓర్పు కలిగి ఉండటం, హేతువాద దృక్పథం కలిగి ఉండటం. నిష్పత్తి అనే భావాన్ని ఏ స్థాయిలో పరిచయం చేస్తాం? ప్రాథమిక స్థాయిలో నిష్పత్తి అనే భావాన్ని పరిచయం చేస్తామన్నమాట. విద్యార్థికి నిష్పత్తి అనే భావాన్ని ఏ స్థాయిలో పరిచయం చేస్తామంటే ప్రాథమిక స్థాయి. విద్యార్థి తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాల వైపు భావాలను పెంపొందించుకునే దశ ఏది? సన్నాహం. విద్యార్థి తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాల వైపు భావాలను పెంపొందించుకునే దశ ఏది? సన్నాహం. గణిత శాస్త్రానికి రెండు కళ్ళుగా వేటిని పేర్కొంటాము? ఖచ్చితత్వం, వేగం. గణిత శాస్త్రానికి రెండు కళ్ళుగా వేటిని పేర్కొంటాం? ఖచ్చితత్వం, వేగం. హెర్బర్ట్ పాఠ్యపథక రచనలోని దశలలో ఐదో దశ ఏది? అన్వయం. హెర్బర్ట్ పాఠ్యపథక రచనలోని దశలలో ఐదో దశ ఏది? అన్వయం. ప్రతి జ్ఞానేంద్రియానికి ఒక శిక్షణ ఉండే పద్ధతి మాంటిసోరి పద్ధతి. ప్రతి జ్ఞానేంద్రియానికి ఒక శిక్షణ ఉండే పద్ధతి మాంటిసోరి పద్ధతి. బోధనా యంత్రాన్ని మొదట రూపొందించింది స్కిన్నర్, ప్రెస్సీ. బోధనా యంత్రాన్ని మొదట రూపొందించింది స్కిన్నర్, ప్రెస్సీ. ప్రకల్పన పద్ధతిలో అతి ముఖ్యమైన అంశం సహజ వాతావరణం. ప్రకల్పన పద్ధతిలో అతి ముఖ్యమైన అంశం సహజ వాతావరణం. సమస్య పద్ధతి ప్రతిపాదించింది జాన్ డ్యూ. సమస్య పద్ధతి ప్రతిపాదించింది జాన్ డ్యూ. సంఖ్యల కొలతల విజ్ఞానమే గణితం అని చెప్పింది బెల్. సంఖ్యల కొలతల విజ్ఞానమే గణితం అని చెప్పింది బెల్. ప్రకల్పన పద్ధతిని మొదట ఏ దేశంలో ప్రవేశపెట్టారు? అమెరికా దేశంలో ప్రవేశపెట్టారు. ప్రకల్పన పద్ధతిని మొదట ఏ దేశంలో ప్రవేశపెట్టారు? అమెరికా దేశంలో ప్రవేశపెట్టారు. బీజగణితాన్ని ఖగోళ శాస్త్రంలో ఉపయోగించిన వాడు బ్రహ్మగుప్తుడు. బీజగణితాన్ని ఖగోళ శాస్త్రంలో ఉపయోగించిన వాడు బ్రహ్మగుప్తుడు. పాఠశాలలో గణితం ఏ పీరియడ్లో బోధించాలి? సెకండ్ పీరియడ్లో బోధించాలి. పాఠశాలలో గణితం ఏ పీరియడ్లో బోధించాలి? సెకండ్ పీరియడ్లో బోధించాలి.
దీర్ఘచతురస్ర వైశాల్యం ఇచ్చి చుట్టుకొలతను కనుగోవటం ఏ పద్ధతి అనవచ్చు? సమీకరణాల సాధన అనవచ్చు. దీర్ఘచతురస్ర వైశాల్యం ఇచ్చి చుట్టుకొలతను కనుగోవటం ఏ పద్ధతి అనవచ్చు? సమీకరణాల సాధన. 7వ తరగతి విద్యార్థులకు వృత్త వైశాల్యానికి సంబంధించిన సమస్యలను బోధించేందుకు అనువైన పద్ధతి నిగమన పద్ధతి. 7వ తరగతి విద్యార్థులకు వృత్త వైశాల్యానికి సంబంధించిన సమస్యలను బోధించేందుకు అనువైన పద్ధతి నిగమన పద్ధతి. గణిత అధ్యయనం వల్ల విద్యార్థులు స్వీయ పఠనం అలవాటు పెంపొందటం గణిత శాస్త్రం ఏ విలువను సూచిస్తుంది? క్రమశిక్షణ విలువ. గణిత అధ్యయనం వల్ల విద్యార్థులు స్వీయ పఠనం అలవాటు పెంపొందటం గణిత శాస్త్రం ఏ విలువను సూచిస్తుంది? క్రమశిక్షణ విలువ. సామాన్య భిన్నాలను దశాంశ భిన్నాలుగా మార్చటం ఏ లక్ష్యం? అవగాహన యొక్క లక్ష్యం. సామాన్య భిన్నాలను దశాంశ భిన్నాలుగా మార్చటం ఏ లక్ష్యం? అవగాహన లక్ష్యం. ప్రాథమిక తరగతిలో గణితంలో బోధించవలసిన అంశాలు ఏంటి అంటే సంఖ్యామానం, సంజ్ఞామానం, కాలం, దూరం, ద్రవ్యాల గురించి ప్రాథమిక తరగతిలో గణితంలో బోధించవలసిన అంశాలన్నమాట. ఏంటి అవి అంటే సంఖ్యామానం, సంజ్ఞామానం, కాలం, దూరం, ద్రవ్యాల గురించి బోధించాలి. గణిత పాఠ్య ప్రణాళిక రూపకల్పనలో ప్రభుత్వం ప్రస్తుతం అనుసరిస్తున్న పద్ధతి సర్పిల పద్ధతి. గణిత పాఠ్య ప్రణాళిక రూపకల్పనలో ప్రభుత్వం ప్రస్తుతం అనుసరిస్తున్న పద్ధతి సర్పిల పద్ధతి. గణిత విద్యా ప్రణాళికలో ఉపయోగించే పద్ధతి ఏకకేంద్ర పద్ధతి. గణిత విద్యా ప్రణాళికలో ఉపయోగించే పద్ధతి ఏంటి? ఏకకేంద్ర పద్ధతి. వార్షిక పథకం తయారు చేయటంలో గల ప్రధాన సోపానాల్లో ఒకటి సాధించవలసిన లక్ష్యాల జాబితాను తయారు చేయటం. వార్షిక పథకం తయారు చేయటంలో గల ప్రధాన సోపానాల్లో ఒకటి ఏంటి అంటే సాధించవలసిన లక్ష్యాల జాబితాను తయారు చేయటం. పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రాలు ఏంటి అంటే సంరక్షణ సూత్రం, సామాజిక కేంద్రీకృత సూత్రం, సమైక్యత సూత్రం, శిశు కేంద్రీకృత సూత్రం. పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రాలు ఏంటి? సంరక్షణ సూత్రం, సమాజ కేంద్రీకృత సూత్రం, సమైక్యత సూత్రం, శిశు కేంద్రీకృత సూత్రం. సమగ్ర మూల్యాంకనం అంటే ఏ రంగాలను మూల్యాంకనం చేయటం అంటే జ్ఞానరంగం, జ్ఞానేతర రంగం. సమగ్ర మూల్యాంకనం అంటే ఏ రంగాలను మూల్యాంకనం చేయటం? జ్ఞానరంగం, జ్ఞానేతర రంగం. రాతపూర్వక పరీక్షల ద్వారా విద్యార్థుల్లో పరీక్షించగలది విషయ జ్ఞానం, అవగాహన, భావ వ్యక్తీకరణ. ఈ మూడు కూడా రాత పరీక్ష ద్వారా విద్యార్థుల్లో మనం పరీక్షించగలం. ఏంటి అవి? విషయ జ్ఞానం, అవగాహన, భావ వ్యక్తీకరణ. ఓకేనా? I hope మీకు ఈ వీడియోలో ఈ బిట్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది నా వీడియో అనేది. Thank you students.